Welcome to Hit TV. నేను మీ నిర్మల. మనతో పాటు ఉన్నారు డాక్టర్ సత్యప్రసాద్ గారు. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చాలా వరకు కూడా ఒకప్పుడు ఉండేది, గతంలో ఉండేది, ఆడపిల్ల పుడితే కళ్ళల్లో జిల్లెడు పాలు పిండుతున్నారు, ఆ జిల్లెడు పాలు పోస్తున్నారు అని చెప్పేసి. కానీ ఇప్పటికి కూడా కొంతమంది మారుమూల గ్రామాలల్లో మాత్రం మూఢనమ్మకస్తులు ఉన్నారు అని తెలుస్తుంది సార్. అలాగే చేస్తున్నారు ఆడపిల్ల పుడితే అంటున్నారు. మరి ఆ పాపకి కళ్ళు పోయే అవకాశం ఉందా సార్ జిల్లెడు పాల వల్ల?
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. ఎందుకంటే ఇది పిల్లలనే కాకుండా ఊర్లలో పెద్దవాళ్ళకు కూడా వేస్తున్నారండి.
పెద్దవాళ్ళకు కూడా.
యా, ఇన్ఫెక్షన్ అయ్యి మన కన్నులో నల్లగుడ్డు ఇన్ఫెక్షన్స్ అయితే ఇప్పుడు కూడా అదే వాడుతున్నారు.
ఓకే. అవి ఎంతవరకు?
చాలా డేంజరస్. అదే మేమే సర్ప్రైజ్ అవుతున్నాం, ఇంకా ఎందుకు ఇది ప్రాక్టీస్ అవుతుంది. బేసిక్లీ జిల్లెడు పాలు అనేది ఒక యాసిడ్ అనమాట. It's an irritant.
అబ్బా!
సో అది వేసే వరకు ఏమవుతుందంటే కన్నులో బ్లడ్ వెజల్స్ ఏదైతే ఉంటాయో, కంటి బ్లడ్ వెజల్స్ ఇవన్నీ డ్రై అయిపోతున్నాయి అన్నమాట.
ఓకే.
డ్రై అయిపోయి దీన్ని వల్ల నల్లగుడ్డు డ్యామేజ్ బాగా అవుతుంది.
నల్లగుడ్డు మెయిన్ పార్ట్ నల్లగుడ్డే కాబట్టి
అక్కడనే అవుతుంది, అక్కడనే అవుతుంది. ఈ జల్లెడ పాలు వేసి ఆ ట్రాన్స్పరెంట్ ఒక అద్దం లాంటి ఉండే నల్లగుడ్డు తెల్లగా అయిపోతుంది అనమాట.
ఓకే. ఓకే.
ఇది ట్రీట్మెంట్ కూడా ఎందుకు డిఫికల్ట్ అయిపోతుంది అంటే, రేపు మేము దీని ట్రీట్మెంట్ బేసిక్లీ నల్లగుడ్డును మార్చేయాలి. కానీ అది నేను మార్చినా కానీ కూడా ఈ జల్లెడ పాలు వేసినందుకు బ్లడ్ సప్లై ఉంటలేదు.
ఓకే. ఓ.
సో రేపు నేను పెట్టిన నల్లగుడ్డు కూడా దానికి బ్లడ్ సప్లై ఉండాలి కదా, అది గ్రోగా I mean అది లివింగ్ ఉండాలంటే దానికి బ్లడ్ సప్లై, సో అది కూడా కట్ ఆఫ్ అయిపోతుంది.
అవును. అవును.
సో ఫెయిల్ అవుతుంది అనమాట.
ఆ!
సో ఈ ప్రాక్టీస్ చేసే వాళ్ళకి నేను చెప్పాల్సింది మీ త్రూగా అంటే, ప్లీజ్ ఇలా అంతా మీరు అలా అనిపిస్తే కన్నును వాష్ చేయండి కానీ, And of course I డాక్టర్ని కలిస్తే కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తారు.
okay.
ఇప్పుడు బాగా అడ్వాన్స్ అయిపోయినాయి మందులు కూడా. సో అలాంటివి జల్లెడ పాలు అవన్నీ వేయడం అయితే అస్సలే చేయొద్దు. చిన్న బేబీస్కి అయితే అస్సలే వేయొద్దు, చాలా డేంజరస్.
ఎందుకంటే ఇప్పుడు చిన్న పిల్లలలోనే ఆడపిల్ల పుట్టింది అని చెప్పేసి కూడా ఒక ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, మళ్ళా మూడో ఆడపిల్ల ఎందుకు అని ఇలాంటి ప్రయత్నాలు అయితే చేస్తూ ఉన్నారు సార్ చాలా మంది. అందుకే ఈ క్వశ్చన్ అడగాల్సి వచ్చింది కూడా.
చాలా చాలా సాడ్ ప్రాక్టీస్ అమ్మా ఇది.
అది ఒకటి.
చాలా అంటే రాంగ్, తప్పు, అలా చేయొద్దు.
తప్పు కూడా.
ఒక డిఫెన్స్లెస్ బేబీ, అప్పుడే పుట్టిన బేబీ, వాళ్ళకి ఏమవుతుందో కూడా తెలియదు.
అవును. అవును.
వాళ్ళ చుట్టూ వాళ్ళని మీరు ఇంత చిత్రహింసలు పెట్టడం చాలా తప్పది.
అదే సార్. అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు సినిమాలలో చూస్తున్నాం చాలా వరకు కూడా కళ్ళల్లో కారపొడి కొట్టడం, ఫైట్ సీన్స్ ఉంటాయి. ఆ ఫైట్ సీన్స్లల్లా కారపొడి కొడుతున్నాం అని చెప్పేసి ఆ కారపొడి ఎఫెక్ట్స్ కానీ, మట్టి కొట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అది ఎలాంటి ఎఫెక్ట్ పడబోతుంది కళ్ళకి? ఇంకొకటి డ్యూయల్ రోల్ అని పెట్టేసి డబుల్ యాక్షన్ కింద పెట్టి వాళ్ళకి ఒకరినేమో పిల్లి కళ్ళ అతను అని పెడతారు, ఒకరేమో ఒరిజినల్ అని పెడుతూ ఉంటారు. మరి ఆ పిల్లి కళ్ళ అతన్ని పెట్టినప్పుడు గుర్తుపట్టడానికి ఆ లెన్స్ అనేటివి తీస్తూ ఉంటారు, పెడుతూ ఉంటారు ఆర్టిస్ట్ ఖచ్చితంగా. ఆ లెన్స్ ఆర్టిఫిషియల్ సార్ అది. మరి ఆ ఆర్టిఫిషియల్ లెన్స్ పెడుతూ తీస్తూ ఉండడం వల్ల అయ్యి ఎలాంటి దెబ్బతినబోతుంది?
సో ఇది 2 పార్ట్ క్వశ్చన్. అండ్ ఫస్ట్ ఏదైతే మీరు అన్నారో కళ్ళల్లో కారము అదంతా చేయడం, సో ఇది అగైన్ కెమికల్ ఇంజురీ కింద వస్తుంది అనమాట.
అవును.
అంటే ఒక కెమికల్తోని మీరు కళ్ళని డ్యామేజ్ చేస్తున్నారు. సో చాలా మట్టుకు మూవీస్లో నాకు తెలిసినంత వరకు అయితే జాగ్రత్తలు తీసుకుంటారు ఇలా కాకుండా. కానీ పడ్డదంటే కూడా డెఫినెట్గా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనం చేయాల్సింది కన్నుని బాగా వాష్ చేయాలి.
వాష్ చేయాలి.
ఎందుకంటే ఇది కెమికల్ అయిపోతుంది కదా, దాంతో కన్ను ఇరిటేషన్ ఎక్కువై కన్ను ఎర్రబడిపోవడము, కళ్ళకెళ్ళి బాగా వాటర్ కారడం,
ఎందుకంటే అది ఒరిజినల్ కారం పొడి కూడా కాదు, కలర్ బేసిక్గా అందుకు.
కలర్, ఎస్ అది. సో అలా అయినప్పుడు ఇంకా డేంజర్ అనమాట. ఈ దీంతో ఏమైపోతుందంటే ఆ వాటరింగ్ లేదా కన్నులో పెయిన్ ఏదైతే ఉంటుందో చాలా అన్బేరబుల్ అయిపోతుంది. సో దీన్ని మనం ఇలానే వదిలేస్తే ఇంకా డ్యామేజ్ అయిపోతుంది అనమాట, చూపు తగ్గుతూ ఉంటుంది.
చూపుతాయి.
So first and foremost simple thing, wash చేయండి కన్ను.
వాష్ చేయాలి.
ఆ కెమికల్ ఏదైతే పడ్డదో కళ్ళలో దాన్ని బాగా తరోగా వాష్ చేస్తే మీకు హాఫ్ the treatment అక్కడనే అయిపోతుంది.
ఓకే.
దీని తర్వాత కూడా ఏదైనా ఇబ్బంది ఫేస్ చేస్తున్నారంటే చాలా మట్టుకు మన హాస్పిటల్కి కూడా మూవీ ఇండస్ట్రీ నుంచి ఇలా ఇంజరీస్ అవన్నీ వస్తుంటారు, కామన్గా చూస్తుంటాను అన్నమాట.
ఓకే. వాళ్ళకే ఎక్కువ వస్తుంటాయి సార్ కంటి సమస్యలు.
ఎస్, వెరీ సింపుల్. ఈవెన్ మీరు వాడే లైట్స్ కూడా కొంతమందికి దాంతోని కూడా కళ్ళు ఎర్రబడి ఇరిటేషన్ అవుతుంటుంది ఆ బ్రైట్ లైట్తో.
అవును. అవును, ఖచ్చితంగా.
సో ఇలా కూడా చాలామంది మూవీకి సంబంధించిన వాళ్ళు వస్తుంటారు ట్రీట్మెంట్కి. సో ఇట్లా పడ్డదనుకోండి, వాష్ చేస్తే హాఫ్ the treatment అక్కడనే అయిపోతుంది. దీని తర్వాత కూడా ఇంకా ఇబ్బంది అనిపిస్తుంది అంటే ఐ డాక్టర్ని కలిసినారు అనుకోండి, దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ డ్రాప్స్ ఏమైనా ఉంటే కూడా ఇస్తారు. సెకండ్ పార్ట్ మీరు అడిగింది కలర్డ్ కాంటాక్ట్ లెన్స్ ఏదైతే అంటున్నారో, కలర్డ్ కాంటాక్ట్ లెన్స్ అనేది మీరు నోటీస్ చేస్తే ఏదైనా కాంటాక్ట్ లెన్స్ మంచి కంపెనీస్ ఉంటాయి కదా, వాళ్ళు చెయ్యరు ఇవి.
ఓకే.
కొంచెం లో గ్రేడ్ కంపెనీసే చేస్తాయి. ఎందుకంటే I doctor ఎప్పుడు కూడా రికమెండ్ చెయ్యరు కాంటాక్ట్ లెన్స్.
చెయ్యరు.
ఆ మెటీరియల్ ఏదైతే ఉంటుందో అది మంచిగా ఉండదు అనమాట, మెటీరియల్ what they use చేయనికి.
okay.
So coloured contact lens అది పెట్టడం కూడా మీరు డైరెక్ట్ నల్లగుడ్డు మీద పెడుతున్నారు కదా.
అవును. అవును సార్.
సో ఎప్పుడైనా అది బాగా చేయలేదనుకోండి, దాని కలర్ లీక్ అయ్యి నల్లగుడ్డు మీద ఇంప్రింట్ పడడం, ఇరిటేషన్ కావడం, కళ్ళు రెడ్ కావడం. నేను ఒక చాలా <laughs> ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను. నా సొంత ఫ్రెండే,
ఓకే.
ఆయనకేమనిపించిందో పెళ్ళి ఫిక్స్ అయింది.
ఓకే.
పెళ్లి రోజు డిఫరెంట్గా కనిపిద్దామని బ్లూ కలర్ కాంటాక్ట్ లెన్స్ కొని పెట్టుకున్నాడు.
ఓహో! డిఫరెంట్‌గా కనిపిద్దామని.
డిఫరెంట్.
ఓకే.
అది ఇమ్మీడియట్గా రియాక్షన్ అయిపోయి కళ్ళు ఎర్రగా అయిపోయి కళ్ళు వాటరింగ్.
అయ్యయ్యో! ఆ!
దాని పెళ్లి రోజు కరెక్ట్.
పెళ్లి రోజు ఏడ్చేసాడు. పెళ్లి రోజు యాక్చువల్‌గా పెళ్లి కూతుర్లు ఏడుస్తారు సార్.
త్రూ అవుట్
పెళ్లి కొడుకు ఏడవాల్సొచ్చింది.
ఈయన ఆ పెళ్ళైనంత సేపు ఏడిచిండు.
అయ్యయ్యో!
సో అదే మేము అందరం ఇప్పుడు కూడా అది గుర్తు చేసి నవ్వుకుంటాం, ఎందుకు పెట్టుకోవాల్సి అనిపించింది ఇన్ని రోజులు లేనిది.
ఆ! ఓకే.
ఆ రోజే ఎక్స్పెరిమెంట్ చేసి ఆ రోజే అలా అయిపోయింది అనమాట. సో ఆయన ఫోటోలన్నీ కూడా కళ్ళు ఎర్రగా వాటరింగ్ ఉంటాయి.
హ్మ్.
సో ఇది ఇరిటేషన్ బాగా అవుతుంటుంది అనమాట కళ్ళలో.
అంటే ఇంకా ఆర్టిఫిషియల్ లెన్స్ అనేది ఎంతవరకు అవాయిడ్ చేస్తే అంత మంచిది.
అవాయిడ్ చేయడం నేనైతే సజెస్ట్ చేయనండి.
మెయిన్‌గా ఏంటంటే సినిమాలలోనే కావచ్చు, సీరియల్స్‌లో ఎక్కువ సార్ గ్లిజరిన్ వాడతా ఉంటారు ఏడ్చే సీన్‌లకి.
యా యా
ఏడ్చే సీన్‌లకి గ్లిజరిన్ వాడతారు. ఆ గ్లిజరిన్ ఎంతవరకు కళ్ళకి అది ఉపయోగం అంటే అది దానివల్ల ఇన్ఫెక్షన్ ఎలా ఉంటుందంటారు?
నో, గ్లిజరిన్ అనేది because it comes in మనకి చూస్తే ఒక వయల్ బాటిల్లో వస్తుంది.
అవును.
దాన్ని మనము నీట్గా క్లియర్గా మెయింటైన్ చేస్తే కొంచెం చాలా ఓకే.
అవును. హ్మ్. హ్మ్.
అంటే నాకు తెలిసినంత వరకు అయితే ఈ షూటింగ్ అప్పుడు వాడేదానికి ఒక డ్రాప్ అలా వేస్తారు.
హ్మ్.
కొన్ని కండిషన్స్లో మేము కూడా వాడతాం గ్లిజరిన్. ఎందుకంటే దాంతో ఏమవుతుందంటే నల్లగుడ్డు కొంచెం చాలా బ్రైట్గా అనిపిస్తుంది మూమెంటరీలీ.
హ్మ్. అవును.
అది అనిపించి కళ్ళకెళ్ళి నీళ్ళు కారుతుంటాయి అనమాట.
ఆ!
సో ఈ ఎఫెక్ట్ కోసం వేస్తుంటారు.
నీళ్ళొచ్చేస్తుంటాయి. మంటొచ్చేసి. హ్మ్.
లాంగ్ టర్మ్ వేయద్దు, మంచిది కాదు. ఎందుకంటే
ఎందుకంటే ఎక్కువ సీరియల్స్‌లలో ఎప్పుడు ఆ ఏడ్చే సీన్‌లుంటాయి కాబట్టి ఎక్కువగా యూజ్ చేయాల్సుంటది.
అవును అవును.
అందుకు. ఏ లిమిట్‌లో వాడొచ్చంటారు?
నన్ను అడిగితే ప్రాబబ్లీ మీరు డైలీ ఇన్ కేస్ ఆ షూటింగ్ అది ఉన్నదనుకోండి, ఒక 2 డ్రాప్స్ వరకు వాడితే సేఫ్.
హ్మ్. అంతే.
ఇంకా మళ్ళీ కంటిన్యూస్గా వేయడం కూడా మంచిది కాదు.
హ్మ్. ఎలాంటి ఇన్ఫెక్షన్ అయ్యే అవకాశం ఉంది సార్?
మీ ఏదైతే వాడే ఇది ఉంటుంది, ఎందుకంటే ఇది గ్లిజరిన్ అనేది I drop బాటిల్లో రాదు.
హ్మ్.
మీరు చూస్తే అది ఒక న్యూ ఆయిల్ బాటిల్ లాగా వస్తుంది అనమాట.
అవును. ఇంత ఉంటది సార్.
మన I drop bottle ఏంటంటే మనం స్క్వీజ్ చేస్తే కరెక్ట్గా ఒక డ్రాప్ పడుతుంది.
హ్మ్.
సో ఈ దీని నుంచి మీరు కళ్ళలో వేయనికి ట్రాన్స్ఫర్ చేయడానికి కొంతమంది నీడిల్ వాడతారు ఒక డ్రాప్ పడాలని, కొంతమంది ఇయర్ బడ్ వాడతారు.
అవును. అవును.
ఇక ఇక్కడ అయిపోతుంది.
అవును. అవును.
ఈ ట్రాన్స్ఫరింగ్లో మీకు ఇన్ఫెక్షన్
కొంతమందేమో వేలు పైన దాన్ని గ్లిజరిన్ ఏసేసుకొని ఇలా పెట్టేసుకుంటారు.
పెట్టుకుంటారు. ఎస్, ఇది ఇక్కడ మీకు తప్పు పోతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
When hand or something else touch అవుతుంది, ఇన్ఫెక్షన్ ఛాన్స్ అనేది ఎక్కువైపోతుంది.
హ్మ్.
అండ్ గ్లిజరిన్ అనేది షుగర్ అనమాట. So it attracts.
okay. Okay.
మీకు ఇన్సెక్ట్సే కానివ్వండి, చీమలే కానివ్వండి, దానికి అట్రాక్ట్ అవుతాయి. సో అట్లా కూడా బాటిల్ ఉన్నదంటే నా ప్రిఫరెన్స్, ఇన్ కేస్ మీరు అన్నట్టు షూటింగ్కే వాడుతున్నారంటే ఆ రోజు బాటిల్ వాడింది మళ్ళీ పడేసేయాలి.
పడేసి.
Don't use it again. Don't store it, don't use it again.
Thank you, thank you so much.
Any time.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.